నాకు ఇలా తల నిరిపితే మాత్రం చాలా ఇష్టం. అయితే గీతమ్మ స్కూల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఎక్కడైతే ఫొటోస్ దిగుతున్నారు. ఇప్పుడు మా ఆయన అయితే ఇంటర్వ్యూ ఇచ్చారు తెలుసండి.
Your future, ladies and gentlemen.
అది మనకోసమే చూస్తుంది.
ఇప్పుడైతే లంచ్కి రెడీ అయిపోయారు.
డిన్నరే. స్టేజ్ ఎక్కి ఎంతమంది ముందు మైక్ పట్టుకొని మాట్లాడడం మాత్రం గ్రేట్ అని చెప్పుకోవాలి.
ఉన్నా కూడా చక్కగా ఇలా మాట్లాడుతూ ఉంటుంది. బట్
ఒకరు మైక్ ఇచ్చి మాట్లాడాలంటే నాకు మాటలు రావు. Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. ఈరోజు అయితే సాటర్డే వ్లాగ్ అయితే మీకు షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఏం తింటావా? సో ఈరోజు అయితే పలచినట్లు వేసారు. ఇగో చూడండి, చట్నీ ఎలా పోసుకున్నాను. నాకు అలా పోసుకుంటేనే తింటేనే తృప్తిగా అనిపిస్తుంది అనమాట. ఇంతలో చట్నీ నాకు కొంత తింటే నాకు నచ్చదు, ఫుల్గా ఉండాలి చట్నీ. మా ఆయన తింటారు ఆల్రెడీ. టైం 11 అయిందండి, ఇప్పుడు టిఫిన్ చేస్తాను. గీతు రెండో అటు తినేస్తానువా? నిజంగా తినమ్మా నా బంగారు తల్లే. సో ఈరోజు full day vlog maximum shoot చేయడానికి ట్రై చేస్తా. స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూడండి. ఈరోజు సర్ప్రైజ్ ఏంటి? సర్ప్రైజ్ గీత డాన్స్ ప్రోగ్రామ్ అని చెప్పాం కదా ఆల్రెడీ నిన్న. ఇక్కడ గీతమ్మ చూడండి, హార్లిక్స్ తోనే అట్టు తింటుంది అనమాట. అట్టు చప్పటి తింటుంది, హార్లిక్స్ నంచుకుంటుంది.
ఈరోజు సాటర్డే కాబట్టి మా ఆయనకి హాలిడే, సో అందుకోసం ఇంటి దగ్గర ఉన్నారనమాట. సో చూడండి, నాకు ఇలా తల నిరిపితే మాత్రం చాలా ఇష్టం. అతను ఒళ్ళో పడుకుంటే ఇలాగ పాముతున్నారు అనమాట. నాకు నిద్ర వచ్చేస్తుంది లిటరల్లీ అలాగ అంటుంటే.
నాకు హాలిడే. నాకు హాలిడే.
నీకు హాలిడే అన్నా?
నాకు డాన్స్.
డ్యాన్స్లా? మధ్యాహ్నం 2 o'clockకి రమ్మన్నారు నీకు మేడం. గీతమ్మకి టైం అయిపోయిందని చెప్పేసి రెడీ అయిపోయింది. వాళ్ళు రెడ్ సాక్స్లు బ్లాక్ షూ వేసుకొని రమ్మన్నారు. సింపుల్గా ఏదో ఒక డ్రెస్ వేసుకొని రమ్మన్నారు. అంటే అక్కడ మళ్ళీ మారుస్తారంట, మేకప్ కూడా వాళ్ళే చేస్తారంట. సో పోనీ పెట్టిమన్నారు, అందుకే అదొక్కటే అందింది. పోనీ మొత్తానికి అందదు కదా, దీనికి చిన్న జుత్తు పోనీటల్కి, అందుకోసం కూర వండలేదు నేను, పచ్చడితో తినేద్దాం ఈ రోజుకి. లెనీష్ వచ్చేస్తుంది, అన్నం వండేసానులే. పాపను స్కూల్కి దిగబెట్టడానికి వెళ్ళారు కదండి. వచ్చినప్పుడు అయితే నా కోసం మామిడి పళ్ళు తెచ్చారు. ఈ ఇయర్లో ఫస్ట్ మామిడి పండు తింటాం అనమాట. ఇది ఒకవేళ ఇప్పుడు కోసుకొని తింటే టేస్ట్ ఎలా ఉంటుందో తర్వాత సంగతి, కానీ మామిడి పండు చూసినంటే భలే హ్యాపీ అనిపించింది. చాలా thanks Nani తెచ్చినందుకు. కర్బూజా కూడా తెచ్చారు, అలాగే రస్కుల ప్యాకెట్ కూడా తెచ్చారనమాట. 3 మామిడి పళ్ళు తెచ్చారు. ఎంత నాని? రేట్ ఎలా ఉంది?
130 కాదు,
మూడా
కేజీ.
ఇవన్నీ
మూడు కలిపి 100 రూపాయలు.
3 పళ్ళు 100. బగ్గిన పిల్లి ఇలా ఉంది సైజు. సో ఇది ఇప్పుడైతే అన్నం తెచ్చేసుకుందాం. పెరుగు అన్నంతో మామిడి పండు నంచుకొని తినేస్తే ఒక పని అయిపోతుంది. మరీ ఎర్రగా లేవండి, ఇగోండి ఇలా ఉన్నాయి ఈ కలర్లో. తీయగా ఉంటాయో ఉండవు కానీ ఫోన్లో ఎలాగున్నా తినేద్దాం. మనకి కొంచెం ఒంట్లో హెల్త్ డల్గా ఉన్నప్పుడు, జలుబు ఉన్నప్పుడు పచ్చడి అన్నం తింటే భలే అనిపిస్తుంది అండి. అది కూడా టమాటీ పచ్చడి అన్నం అయితే నాకైతే ఇప్పుడు నోటికి చాలా బాగుంది అనమాట. ఎందుకంటే ఈ కోళ్ళకి మ్యాక్సిమం టేస్ట్ తెలీదు, సో అందుకోసం ఈ టమాటా పచ్చడి అప్పుడు మీద ఇప్పుడు ఇంకా టేస్ట్ వచ్చింది. నాని ఈరోజు కలుపుదు, చాలా బాగుంది. చాలా రోజులు అయిపోయింది మళ్ళీ టమాటా పచ్చడితో అన్నం తిని. సో ఈరోజు అయితే మా ఆయన ఒక్కదాని తర్వాత ఒక్కొక్కటి ఇస్తూనే ఉన్నారు. ఇందాక ఏంటమ్మా మ్యాంగో తిన్నాము అన్నంతోని, ఇంకా అయిపోయింది. ఒక 1 అవర్ గ్యాప్ ఇచ్చి ఇంకా వాటర్ మిలన్ కట్ చేసి తెస్తున్నారు అనమాట. నేను మ్యాచ్ చూస్తుంటే నా దర్జా ఈరోజు ఇలా ఉంది. నన్ను ఏంటి ఈరోజు ఇన్ని ఎప్పుడు నేనే కదా కోస్తాను దాన్ని, ఎందుకంత అయిపోస్తాను అంటావు?
ఎలా
తీస్తాను, తీగుందా? అయితే గీతమ్మ స్కూల్కి అయితే వెళ్తున్నాం అనమాట. మా ఇద్దరం కూడా రెడీ అయిపోయాము. మా లెనీష్ పాప కూడా రెడీ అయిపోయింది. అక్కడ హ్యాండ్ బ్యాగ్ పట్టుకుంది చూసారా. సో టైం అయిపోతుంది.
ఈ గ్రాడ్యుయేషన్ డేలు ఏంటో, ఈ యానివర్సరీ డేలు ఏంటో, ఈ యాన్యువల్ డేలు ఏంటో తెలీదు. బట్ పిల్లలకి అదొక సరదా కదా, వాళ్ళకి ఒక యాక్టివిటీ ఉంటుందని చెప్పేసి, పేరెంట్స్ వస్తారని చెప్పేసి, వాళ్ళ ముందర పెర్ఫార్మెన్స్ చేయాలని చెప్పేసి, ఇవన్నీ చిన్నప్పుడు తెలియదు కానీ ఇప్పుడు బాగుంటున్నాయి.
బాగుంటుంది. మా వయసులో అలాంటివి ఏం లేవు కదా. నేను ఈ ఇంటర్లోని ఎగ్జామ్ ఫీజు కట్టడానికి కూడా వచ్చేది కదా గొప్పలే.
ఫేర్వెల్ డే సెలబ్రేట్ చేసుకోవడమే పెద్ద గొప్పలాగా, అచీవ్మెంట్ లాగా ఫీల్ అయ్యేవాళ్ళం.
అంటే మన పేరెంట్స్ కూడా వచ్చేవారు కాదు.
కానీ నా చిన్నప్పుడు ప్రైవేట్ స్కూల్లో మాకు యాన్యువల్ డే సెలబ్రేషన్స్ ఉండి దానికి మేము డ్యాన్స్లు కట్ చేసేవాళ్ళం, బాగుండేది.
ఆహా, నాకు తెలిసి వచ్చిన వయసులో నేను 7thలోనే పర్ఫామ్ చేశానని, అంతకుముందు ఎప్పుడు పర్ఫామ్ చేయలేదు అసలు. ఇది మా గీతమ్మ LKG నుంచే పర్ఫార్మెన్స్లు ఇచ్చేస్తుంది అనమాట. సో పదండి చలో, అక్కడ వెళ్ళాక వీడియో తీస్తా.
అడుగుతారు కదా, నా శారీ ఎలా ఉందో చెప్పండి, మా ఆయన డ్రెస్ ఎలా ఉందో చెప్పండి, నా లిప్స్టిక్ ఎలా ఉందో చెప్పండి.
నాని ఎలాగో నువ్వు వీడియో మధ్యలోనే ఎలాగో అక్కడ కౌంటర్ డైలాగులు పడతాయి, ముందుగా నేను అడిగేయడం ఎందుకని నేను నోటి నుంచే తెప్పించాను అనమాట. ఎలా ఉంది చెప్పండి, మా ఆయన ఎలాగో అడిగేశారు. బట్ నాని నేను ఏదైనా డిఫరెంట్ కదా చూడు, హారం ఒక మోడల్ వేసాను, చోకర్ ఒక మోడల్ వేసాను. పద టైం అవుతుంది. లేడీసా పదే వెళ్తున్నాం. ఎక్కడైతే ఫొటోస్ దిగుతున్నారంట, బట్ మనం వీడియో కాబట్టి మనం వీడియో తీసుకుంటున్నాం.
గీత దయ వల్ల ధరణి ఈరోజు గ్రాడ్యుయేట్ అయిపోతుంది.
నేను ఎప్పుడు గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ కూడా తీసుకోలేదు. నాని ఇక్కడ వెళ్ళరాసాను నలంద కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి.
యాక్చువల్గా ఇప్పుడు మా ఆయన అయితే ఇంటర్వ్యూ ఇచ్చారు తెలుసండి, మాట్లాడడానికి పిలిచారు అనమాట.
వాళ్ళొక మొబైల్లో రికార్డ్ చేశారు, వ్లాగ్ తీయమన్నారు.
నాకైతే
ధరణి ఏమో నేను వ్లాగ్స్ తీయను, నాకు తెలియదు అని చెప్పేసి అనుకుంది. నేను బుక్ చేశాను.
వ్లాగ్స్ కాదండి బాబోయ్, మాట్లాడమంటారు అనమాట. నాకు అందరి ముందు మాట్లాడడం అసలు చేత కాదు.
ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకోమన్నారు, మాట్లాడమన్నారు.
ఎక్స్పీరియన్స్, మీ యొక్క ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోమంటే మా ఆయన షేర్ చేసుకున్నారు అనమాట అతని experience.
Your future. Ladies and gentlemen, this evening is belongs to you and your children.
అక్కడ అసలు కనిపించదు.
Your children.
Vishnu శశివదన చతుర్భుజ ప్రసన్నవదన జాయి సర్వవిఘ్నోపశాంతయే.
Members, like that number of children they secured in intermediate result. Coming to the second.
Geethamma performance.
Applause అండి. Why you are silent? Ah, this we need అండి. Yes, a big round of applause for these little angels. Please, everyone.
అది చూడండి, డిమ్ అయిపోయింది.
All the little kids are searching for the parents. Please wave your hands. Please wave your hands. Yes. Are those people are there itself, students? You just rock the stage. Prem. Prem. Prem, look there.
పడిపోతాం. ఎంత క్యూట్ ఉంది అది, మనకాసే చూస్తుంది.
Say, lovely sir. Are you ready? Thank you. Can we play the music?
Yes,
Say yes.
yes.
Music start చేద్దాం.
సో ఇంకా ఇప్పుడు గీతమ్మ డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. అక్కడ సాంగ్స్ వస్తున్నాయి కదా, అందుకోసమే మీకు బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఇస్తున్నా. సాంగ్స్ అయితే మళ్ళీ మానిటైజేషన్ నాకు ఆన్ అవ్వదు, కాపీ రైట్స్ పడిపోతాయి అనమాట. సో పాప అయితే బాగా అంటే చాలా బాగా డ్యాన్స్ చేసింది. తన డ్యాన్స్ని చూసి నేను ఎంత మురిసిపోయానో నాకే తెలుసు అనమాట అక్కడే. కానీ నాకు ఇక్కడ స్కూల్ మొత్తానికి నచ్చంది ఏంటంటే ఈ పేరెంట్స్ ఇంతమంది వచ్చారు కదండి, నియర్లీ ఒక 700 మెంబర్స్ పేరెంట్స్ ఉంటారనమాట, తల్లిదండ్రులు.
ఒకళ్ళు కూడా ఎంకరేజ్ చేయరండి బాబు. ఎంత చిన్న పిల్లలు స్టేజ్ ఎక్కి మాట్లాడుతాండ్రు, పాటలు పాడుతాండ్రు, డ్యాన్సులు చేస్తాండ్రు, సూపర్ అని అనరు, రెండు చేతులు వేసి చప్పట్లు కొట్టరు. ఇదేం పేరెంట్స్ రా బాబా అనుకున్నాం. మనం పిల్లలకి ఎంకరేజ్ చేస్తే కదా పిల్లలు మరి కొంచెం ఇంకా ఎక్కువగా పర్ఫామ్ చేయడానికి చూస్తారు. మనం స్టేజ్ మీదకి వెళ్ళి అలా డ్యాన్స్ చేయమనండి, మనల్ని చేయగలమా? చేయలేము. మాట్లాడగలమా? మాట్లాడలేము. అలాంటిది అంత చిన్న పిల్లలు డ్యాన్స్ చేస్తున్నప్పుడు ఎంకరేజ్ చేయడానికి ఏమైందో నాకు అర్థం కాలేదన్నమాట. దయచేసి పేరెంట్స్ యొక్క ఎంకరేజ్మెంటే పిల్లలు అనేది పెద్ద భవిష్యత్తులోకి తీసుకువెళ్తుంది. అది ఒకటే మీతో షేర్ చేసుకుందాం అనుకున్నా. నిన్న ప్రోగ్రామ్ మొత్తానికి ఏ పేరెంట్స్ ఎంకరేజ్ చేయలేదండి, చాలా బాధ అనిపించింది. ఇంకా నేను పాప డ్యాన్స్ చేసినప్పుడు సూపరు కెవ్వు కేక ఆ ఆ అని చెప్పేసి అరుస్తున్నాను అనమాట. అరిసిన దానికి తిరిగి ఇంకా నా వంక చూస్తున్నారు కానీ రెండు చేతులు ఎత్తి చప్పట్లు కొట్టడానికి చేతులు రాలేదు. నాకు అక్కడ బాధ అనిపించింది. వాళ్ళు టీచర్స్ కూడా అదే మాట్లాడుతున్నారు అనమాట, పేరెంట్స్ ఎంకరేజ్ చేయాలి కదండి, పేరెంట్స్ ఎంకరేజ్ చేయాలి కదండి అని చెప్పేసి. బట్ అటువంటి పేరెంట్స్ ఉన్నారనమాట ఇక్కడ. నాకు ఆ విషయంలో మాత్రం చాలా కోపం వచ్చింది. అలా అంటున్నానని మీరు అనుకోకండి. ఈ వీడియో మీరు చూస్తున్నట్టయితే కంపల్సరీగా మన పిల్లల్ని మనం కాకపోతే ఎవరు ఎంకరేజ్ చేస్తారండి? మన చిన్న వయసులో ఇవన్నీ చేసామా? ఈ ప్రోగ్రాములు తెలీదు, ఇలాంటి అడ్వర్టైజ్మెంట్లు తెలీదు. మన స్కూల్ కానీ మన పేరెంట్స్ కానీ అప్పుడు వచ్చి చూడడానికి కూడా ఉండేది కాదు. ఎంత చిన్న వయసులోనే 4 సంవత్సరాల పిల్లలు, 3 సంవత్సరాల పిల్లలు స్టేజ్ ఎక్కి డ్యాన్సులు చేయడం అంటే నాకైతే వావ్ అనిపించింది. నెక్స్ట్ ఆ టీచర్స్ యొక్క డెడికేషన్ కూడా మనం ఎంత హ్యాట్స్ ఆఫ్ చెప్పినా తప్పే. ఎందుకంటే ఇంట్లో ఉన్న ఒక పిల్లల్నే మనం మేనేజ్ చేయడం కష్టం. అలాంటిది అంతమంది పిల్లలకి మేకప్లు, డ్రెస్సింగ్లు, వాళ్ళకి స్నాక్స్ అని వాళ్ళ దగ్గరికి చూసుకొని ఎంత బాగా చూసుకుంటారు. ఫీజులు తీసుకుంటారు పక్కన పెట్టండి, ఫీజులు తీసుకున్నా కూడాను వాళ్ళు అనుకొని నా పని నేను చేస్తాను కదా, ఒక చదువే చెప్పాలి కదా, నా బాధ్యత, నేను చదువు చెప్పి ఊరుకుంటాను నన్ను ఊరుకుంటాను రేంటి వాళ్ళు. అలా కాదు కదా. వాళ్ళకి పిల్లలకి కావాల్సిన కల్చరల్ యాక్టివిటీస్ కానీ ప్రోగ్రామ్స్ కానీ ఏవి కావాలన్నా కూడా పిల్లల చేత చేయించి వాళ్ళని అన్నిటిలోని పాల్గొనిపిస్తున్నారనమాట. నాకు ఈ స్కూల్ పద్ధతి బాగా నచ్చింది. మా పాప ఫస్ట్లో స్కూల్కి వెళ్ళినప్పుడు మేము తను తిండి తింటే చాలు, తనకు వచ్చిన చదువు ఏటి అక్కర్లేదు అని అనుకున్నాం. బట్ ఈరోజు గీతు పాప మేము ఏమీ నేర్పించకుండా ఇంటి దగ్గర తను స్కూల్లోనే నేర్చుకుని స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ వరకు తను చెప్పగలదు అనమాట. తనకు అన్నీ వచ్చు. ఆ విషయంలో నాకు బాగా అనిపిస్తుంది. 4 సంవత్సరాల పాప అండి మా పాప. ఆ పాప అంతగా చెప్తుందంటే మనం ఎంత మెచ్చుకోవాలి. అదంతా ఎవరి సపోర్టు? టీచర్స్ది, ఆ స్కూల్ యొక్క గొప్పతనమే కదా. దయచేసి అది అర్థం చేసుకుని పిల్లల్ని కూడా ఇలాంటి కల్చరల్ యాక్టివిటీస్ అప్పుడు కంపల్సరీగా పేరెంట్స్ అనేవాళ్ళు ఎంకరేజ్ చేయండి. ఆ ఎంకరేజ్మెంట్ అనేది వాళ్ళకి చాలా ఆనందాన్ని ఇస్తుంది. అమ్మ చప్పట్లు కొడుతున్నారు అందరూ, ఇంకా మేము బాగా చేయాలన్న ఈ కాన్ఫిడెన్స్ వాళ్ళలో పెరుగుతుంది అనమాట. సో అదొకటే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేనైతే ఓన్లీ మా పాప వీడియో ఎక్కువసేపు తీసాను అనమాట. యాక్చువల్గా తనకి ఒక గుర్తుగా మెమోరీగా తర్వాత చూపిద్దామని మిగతా పిల్లలవి కూడా తీసాను. కానీ డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది చిన్న చిన్న బిట్సే పెట్టాను. ఎందుకంటే నేను ఆల్రెడీ మీతో చెప్పాను కదా, కాపీ రైట్స్ పడిపోతాయి నా ఛానల్కి. సో దానివల్ల మొత్తం వీడియో తీసుకున్నా కూడా నాకు లెంత్ ఎక్కువైపోతుంది, వేస్ట్ అని చెప్పేసి ఓన్లీ మా పాప చేసింది మాత్రం ఫుల్ వ్లాగ్ తీసాను అనమాట. ఎవరికైనా అంతే కదా, ఎవరి పిల్లలు వాళ్ళకి ఆటోమేటిక్గా ఫేవరెట్ అయిపోతారు. సో నేను మా పాప డ్యాన్స్ చేసినప్పుడు మాత్రం సూపర్ హ్యాపీ ఫీల్ అయ్యాను. ఈ డ్యాన్స్ని వచ్చేసరికి ఫుల్ వీడియో కూడా వేరేగా సపరేట్గా ఓన్లీ గీతు పాప డ్యాన్స్ది ఫస్ట్ టైం స్టేజ్ పర్ఫార్మెన్స్ అని అదొక వీడియో కూడా వ్లాగ్ మీకు అప్లోడ్ చేస్తాను. అది అంతా సాంగ్తో వస్తుంది అనమాట. దానికి ఆల్రెడీ కాపీరైట్ పడినా పాడలేదని చెప్పేసి దాన్ని వేరేగా సపరేట్గా తను గుర్తుగా ఉండడం కోసం అని చెప్పేసి అలా చేశాను. సో చూడకపోతే దయచేసి ఆ వ్లాగ్లోకి వెళ్ళి అయితే చూడండి, ఇంకో వ్లాగ్ అప్లోడ్ చేస్తాను, ఓకేనా? సో ఇది మా గీతు పాప డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఎలా అనిపించిందో చెప్పండి.
What a wonderful music and lyrics, right?
super గా చేసింది అసలు, వేరే లెవెల్ అసలు.
It's really an elegant performance.
dance
Super కదా అసలు.
Thank you, friends.
అది మనల్ని చూడట్లే, ఎక్కడున్నా వెతుకుతుంది అది. యాక్చువల్గా కనిపించమ్మ నువ్వు వీళ్ళు నిలబడింది ఫోటో దిగడానికి, మనకు అసలు చూడట్లేదు అసలు. అక్క అక్క లేనే అక్క అక్క అది చూడు ఎంత స్టైల్ వేస్తుందో.
ఇంకా నెక్స్ట్ అక్కడ ఉన్న సాంగ్స్కి ఆ బీట్కి నాకు కూడా డ్యాన్స్ చేయాలి అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. నాకు కొంచెం హెల్త్ బాగోకపోయినా కూడా నేనైతే సూపర్గా హ్యాపీగా ఎంజాయ్ చేశాను. అక్కడ గీతు పాపను డ్రెస్ మార్చింది, నా దగ్గరికి తీసుకొచ్చుకున్న తర్వాత ఏ పేరెంట్స్లో కూడా చలనం లేదు, చూస్తానంటే చూస్తాను అన్న ఫీలింగ్ వచ్చింది. బట్ మేమైతే మాత్రం సూపర్గా ఎంజాయ్ చేసామండి. మా ఫ్యామిలీ నలుగురు కూడా చిన్న పిల్లలు, వాళ్ళ యొక్క డ్రెస్సులు చూస్తే మాత్రం ఎంత క్యూట్ అనిపించారో తెలియదు నాకైతే. 3 ఇయర్స్ పిల్లలు, నర్సరీ పిల్లల చేత కూడా డ్యాన్సులు చేయించారండి బాబు స్కూల్లోనే. అది గ్రేట్ అని చెప్పుకోవాలి. మొత్తం ఎల్కేజీ యూకేజీ నర్సరీ పిల్లలు కలిపి 350 మెంబర్స్ అంట. మొత్తం 1000 మెంబర్స్ వాళ్ళు ఎస్టిమేషన్ వేసుకున్నారంట. ఫుడ్ వచ్చేసరికి చాలామంది పేరెంట్స్ అయితే రావడం జరిగింది. చాలా బాగా జరిగింది ప్రోగ్రామ్ కూడా.
Activities or extracurricular activities or the debate competition what we have conducted in the school, all those things ప్రతిదీ మేము మీకు చూపించాం. కానీ అందులో ఓన్లీ 1 1 minute 2 2 minutes చూపించాం. మా డాక్యుమెంటరీస్ అన్ని ఇయర్ చేసిన డాక్యుమెంటరీస్ అన్ని చూపించాలంటే అట్లీస్ట్ మీకు 24 అవర్స్ పైనే పడుతుంది. Everything which is useful for the kids. Pre primary activities అయితే మా madam Ashwini madam with her team work a lot.
ఇప్పుడైతే లంచ్కి రెడీ అయిపోయారు.
డిన్నరే
ఫస్ట్ ఉంటామే ఇలాంటి డేట్లకి.
చూడు, దాని ప్లేట్ నాకు ఇచ్చి నా ప్లేట్ అది తీసుకుంది.
ఏమి
టైం అయితే పావుతక్కువ 9 అవుతుందండి. ఇంకా మేము తినేసి డిన్నర్ చేసేసి వచ్చేసామన్నమాట. బట్ ఇంకా ప్రోగ్రామ్ అవుతుంది, బట్ ఇంకా పిల్లలు ఉండట్లేదు. లినిష పాప గట్ట ఏడుస్తున్నారని చెప్పేసి వచ్చేసాం తినేసి. చాలా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ టీచర్స్ యొక్క ఓపిక్కి మెచ్చుకోవచ్చు, ఎందుకంటే ఈ చిన్న పిల్లలు ఇంట్లో ఒక పిల్లలు ఇద్దరు పిల్లలతోనే మనం పడలేము. అటువంటిది టీచర్స్ అంతమంది పిల్లల్ని, నియర్లీ 350 స్టూడెంట్స్ అంటే ఎల్కేజీ అండ్ యూకేజీ నర్సరీ వాళ్ళందరినీ మేనేజ్ చేసి వాళ్ళకి డ్రెస్సులు మార్చి వాళ్ళకి మేకప్ లేపించి అసలు గ్రేట్ అని చెప్పుకోవాలి. వాళ్ళందరినీ సైలెన్స్ గురించి పేరెంట్స్ దగ్గరికి రానివ్వకుండా మంచిగా ప్రోగ్రామ్స్ చేయించి నాకైతే చాలా బాగా నచ్చింది. సో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా పిల్లలు కూడా ఎంత క్యూట్గా చేస్తున్నారో తెలియదు కదా నేను కదా, ఆ ప్రోగ్రామ్స్ కానీ చాలా బాగా చేశారు, మెచ్చుకోవాలి,
ఏంటి చాలా బాగా చేశారు. అది డెడికేషన్స్ మెచ్చుకోవచ్చు. ఎంత ప్రాక్టీస్ చేయించారో కానీ నిజంగా నర్సరీ స్టూడెంట్స్ కూడా ఆ డ్యాన్స్ ఆ స్టేజ్ ఎక్కి అందరి ముందర అంతమంది జనాల ముందర మనం మాట్లాడడానికి భయపడిపోతాం.
బాగా చేశారు.
అలాంటిది అక్కడ స్టేజ్ ఫియర్ లేకుండా డ్యాన్స్ చేయడానికి గ్రేట్.
నెక్స్ట్ కొంతమంది యూకేజీ పిల్లలు కానీ ఎల్కేజీ పిల్లలు కానీ యాంకరింగ్ అని చెప్పేసి వాళ్ళ యొక్క క్లాస్ డీటెయిల్స్ స్కూల్ గురించి అంతా గొప్పగా చెప్పారు.
బాగా చెప్పారు.
మనం స్టేజ్ మీదకి ఎక్కువ ఒక మాట నాకు ఇందాక పిలిచారా టీచర్, యాక్చువల్గా మనం వ్లాగ్స్ తీస్తామని నాకు నేను వెళ్ళి మాట్లాడలేనంటే నాకు టెన్షన్ షివరింగ్ వచ్చేస్తుంది.
నాకు నాకు దండం పెట్టిస్తుంది నాకు.
నేను మాట్లాడలేనండి అని చెప్తే అప్పుడు మా ఆయన ఏవో రెండు ముక్కలు మాట్లాడారు, అతను మాట్లాడినప్పుడు కూడా షివరింగ్ వచ్చేస్తుంది మాకు.
ఏయ్ ఇటు
అలాంటిది చిన్న పిల్లలు స్టేజ్ ఎక్కి ఎంతమంది ముందు మైక్ పట్టుకొని మాట్లాడడం మాత్రం గ్రేట్ అని చెప్పుకోవాలి. చాలా బాగా నచ్చింది నిజంగా. ఇటువంటి కల్చరల్ యాక్టివిటీస్ ప్రోగ్రామ్స్ పిల్లలకి పెట్టి నేర్పించాలి. ఇప్పుడు నుంచి వాళ్ళకి స్టేజ్ ఫియర్ పోతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
పోవాలి, అది నలుగురిలో కలవాలి, ధైర్యంగా ఎవరి ముందరైనా మాట్లాడగలిగే వాళ్ళకి కెపాసిటీ వస్తుంది.
ఇప్పుడు చూడండి మాట్లాడాలి, కెపాసిటీ ఉండాలి. ఇప్పుడు నాకు చూడండి, నాకు స్టేజ్ ఫియర్ ఎంత వ్లాగ్స్లో మాట్లాడుతున్నా లడా లడా లడా, అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడమంటే మాట్లాడలేము.
మరి పబ్లిక్లో ధైర్యంగా వీడియోలు తీసేస్తూ ఉంటుంది.
ఫోన్ వీడియోలు తీస్తాను,
100 మంది ఉన్నా కూడా చక్కగా ఇలా మాట్లాడుతూ ఉంటుంది. బట్ ఒక ముందల నిలబడి మాట్లాడాలంటే ఒక
ఒకరు మైక్ ఇచ్చి మాట్లాడాలంటే నాకు మాటలు రావట్లేదు అనమాట. బట్ ఎనీవే హ్యాపీ అనిపించింది. ఈ వీడియో అంతా మీతో షేర్ చేస్తాను. గీతమ్మ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ వేరేగా తన కోసం వీడియో తీసాను, తీస్తానుండే ఆ డ్యాన్స్ వీడియో కూడా వేరేగా పెడతాను.
ముందు ఉంటే
ఇదంతా ఒక వ్లాగ్లో పెడతాను అనమాట. సో ఇది ఈ రోజు వ్లాగ్ అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం, ఓకేనా? Bye bye, thank you, good night, sweet dreams.
బయటికి పడి బయటికి.